Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత బావైతే మాత్రం 88 ఎపిసోడ్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? అదేం లేదు, కాస్త నీరసంగా ఉంది అంటుంది లేని నవ్వు తెచ్చుకుంటూ పప్పి. ఓకే ఓకే, త్వరగా వెళ్ళిపోదాం, వెళ్ళాక రెస్ట్ తీసుకుందువు కానీ అంటాడు ఫాల్. దారిలో గుడి కనిపించగానే దేవుడా, ఎలాగైనా ఆ మెసేజ్లు మమ్మ వాళ్ళకి చేరేలా చూడు, ఇక నేను వాళ్ళకి దూరంగా ఉండలేను. ఇన్ని రోజులు ఎన్నోసార్లు ఎన్నో యాక్టింగ్లు చేసేదాన్ని, కానీ ఈ యాక్టింగ్ నా వల్ల కావడం లేదు. బావని చూడాలనుంది, బావ ఒకసారి కనిపిస్తే ఇక వీడిపోనని గట్టిగా పట్టేసుకుంటా అని తనకి జై కనిపించినట్లు తన దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి గట్టిగా పట్టుకున్నట్టు ఇమాజిన్ చేసుకుంటూ కన్నీళ్లు పెట్టుకొని ఫాల్ చూడకుండానే తుడుచుకుంది పప్పి. తన కడుపుపై చెయ్యి వేసుకొని, ఇలాంటి టైంలో నేను స్ట్రాంగ్గా ఉండాలి. మమ్మ పప్ప చాలాసార్లు చెప్పారు నేను స్ట్రాంగ్గా ఉంటేనే బేబీ బాగుంటుందని. నో, నేను బాధపడకూడదు, ఎలాగైనా నా వాళ్ళని కలుస్తాను అనుకుంటూ ఉంటుంది పప్పి. సడన్గా లైట్లు పడ్డాయి. అప్పటి వరకు కన్ను పొడుచుకున్నా ఏమీ కనిపించని చిమ్మ చీకటి. తనపై లైట్లు పడేసరికి రెండు చేతులతో కళ్ళు మూసుకొని కప్పేసుకుంది గ్లోరీ. కొందరి అడుగుల శబ్దాలు వినిపించాయి. ఎవరు మీరు? ఎందుకు నన్ను తీసుకొచ్చారు? ఎందుకు నన్ను ఈ చీకటి రూమ్లో బంధించారు? చేతులు అడ్డు పెట్టుకునే అరిచింది గ్లోరీ. 2 డేస్గా తనకి వాటర్ కూడా ఇవ్వలేదు. తన మాటలను పట్టించుకోలేదు వాళ్ళు. తనున్న చోట మొత్తం లైట్స్ వెలిగాయి. నెమ్మది నెమ్మదిగా చేతులు అడ్డు తీసి చుట్టూ చూసింది. అదొక పాతకాలం నాటి ఇల్లులా ఉంది. ఎక్కడ పడితే అక్కడ దుమ్ము ధూళి, విరిగిన చైర్లు, పాడైపోయిన ఫర్నిచర్ మధ్యలో తాను. 2 రోజులుగా తిండి లేకపోవడంతో కనీసం పైకి లేవడానికి కూడా శరీరం సహకరించట్లేదు. కూలబడి కూర్చొనే ఉంది. ఎదురుగా చూసింది. ఒక మిడిల్ ఏజ్ అతను చైర్ పై కూర్చున్నాడు. అతని చుట్టూ మనుషులు ఉన్నారు, పెద్ద పెద్ద రివాల్వర్లు పట్టుకొని. అతను మాత్రం హుందాగా కనిపిస్తున్నాడు, మంచి బట్టలు వేసుకొని. కానీ ఆ కళ్ళల్లో కోపం కనిపిస్తుంది.
ఎవరు సార్ మీరు? అడిగింది. ఆటోమేటిక్గా మర్యాద వచ్చేసింది గ్లోరీకి. అతని సెటప్, అతని మనుషుల్ని చూడగానే భయంతో. మేము ఎవరమో తర్వాత చెప్తాము. నీ తమ్ముడు ఎక్కడా? అని సూటిగా అడిగాడు అతను. అప్పుడు కానీ అర్థం కాలేదు. వెంటనే ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ బయటపడకుండా సార్ నా తమ్ముడి కోసమా? అది ముందే అడిగితే చెప్పేదాన్ని కదా. 1 ఇయర్ క్రితం నాతో గొడవ పడి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మాకు మాటలు లేవు సార్ అంది అమాయకంగా ఫేస్ చేసుకొని. అవునా అంటూ పక్కకి చూశాడు అతను. వెంటనే ఒకతను ఫొటోస్ తీసి ఆమె ముందు పరిచాడు. కరెక్ట్గా 20 రోజుల కింద తను ఫాల్ని తన ఇంటికి రావడం, బయటికి వెళ్ళిపోవడం, తను డోర్ దగ్గరే నిలబడి తమ్ముడిని చూస్తూ ఉండడం ఆ ఫోటోలు చూడగానే స్టన్ అయిపోయింది. ఎవరో తనపై నిఘా పెట్టారు అని భయంగా అనుకుంటూ వాళ్ళని చూసింది.
ఇది సరిపోతాయా? లేక డేట్ టైం కూడా చెప్పాలా? కోపంగా అడిగాడు ముక్తార్. చూడు, నువ్వు నిజం చెప్తే నీ ప్రాణాలకు ఎలాంటి ప్రమాదం ఉండదు. కేవలం మీ కోసమే ముంబై నుంచి
వచ్చాడు మా బాయ్. నువ్వు తప్పించుకుపోవడం అనేది కేవలం నీ అపోహ. నిజం చెప్పాలంటే మీ బాడీలోని చిన్న మాంసపు ముక్క కూడా దొరకకుండా చేయగలడు మా బాయ్. మర్యాదగా పప్పి ఎక్కడికి తీసుకెళ్తున్నాడు, తను ఎలా ఉందో ముందు చెప్పండి. లేకపోతే నువ్వు నెక్స్ట్ అబద్ధం చెప్పిన తర్వాత తీసుకునేది నీ చివరి శ్వాస అవుతుంది అన్నాడు ఆమె దగ్గరికి వచ్చి నీల్స్ పై కూర్చొని గ్లోరీని చూస్తూ ఒకతను. మీకు దండం పెడతాను, నన్ను ఇన్వాల్వ్ చేయకండి. నాకు తెలిసిన విషయాలన్నీ చెప్తాను. కానీ నన్ను ఏమీ చేయకండి. అలాగే నా తమ్ముణ్ణి కూడా అంటూ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాక గంగూబాయ్ జైతో చేరిపోయాడని తెలిసింది. దాంతో ఒక రాత్రి పారిపోయాం. కాళహస్తిలో మా బంధువులు ఉంటారు. అక్కడికి వెళ్ళి తలదాచుకున్న మా
ఇక ఎలాంటి ప్రాబ్లం లేకుండే. కానీ మా తమ్ముడికి మాత్రం పప్పీ పైన ఆశ చావలేదు. అందుకే తిరిగి హైదరాబాద్ వచ్చాడు. పప్పీని హౌస్ అరెస్ట్ చేశారని తెలిసింది. అందుకే
అది తెలిసిన వ్యక్తులతో ఆమెపై నిఘా వేయించాడు. ఆ తర్వాత ఎగ్జామ్కి వెళ్తుంది అనగా కొంచెం డబ్బు అవసరమై మళ్ళీ నా దగ్గరికి వచ్చాడు. 2 లక్షలు ఇచ్చాను. చాలాసేపు సర్ది చెప్పాను కానీ వినలేదు. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు.
10 రోజుల క్రితం ఫోన్ చేశాడు. తనకి ఫోన్ చేయొద్దని మళ్ళీ మళ్ళీ చెప్పాడు.
నిజం చెప్తున్నాను, నాకేమీ తెలీదు అంటూ ఏడ్చింది.
ఇప్పుడు నీ తమ్ముడికి కాల్ చేయి అన్నాడు. వాడిది ప్రైవేట్ నంబర్. వాడే కాల్ చేస్తానని చెప్పాడు అంటుంది ఏడుస్తూ గ్లోరీ.
ఇది శాటిలైట్ ఫోన్. ఇందులో ఒక యాప్ ఉంది. ప్రైవేట్ నంబర్కి కూడా కాల్ చేయొచ్చు. నువ్వు ఫోన్ చేసి తను ఎక్కడ ఉందో కనుక్కో చెప్తే చాలు
మాకు అన్నాడు అతను. ముక్తార్ కోపంగా చూస్తున్నాడు. ఆ కళ్ళలో కోపాన్ని చూస్తూ భయపడుతూ సరే అని తల ఆడించింది తను. ఎలా మాట్లాడాలో ఆమెకి చెప్పి బెల్ అవ్వగానే ఆమె చెవికి పెట్టారు. అలాగే కాల్ రికార్డింగ్లో కూడా పెట్టారు. ఈ కొత్త బట్టలేంటి అడిగింది పప్పి. రేపు ఎర్లీ మార్నింగ్ మనకు పెళ్ళి బాంబు పేల్చాడు ఫాల్. చెప్పాను కదా ఇప్పట్లో వద్దని వీలైనంత నార్మల్గా కోపాన్ని దాచుకుంటూ అంది పప్పి. నో పప్పి, కంపల్సరీ చేసుకోవాలి. నీకేం టెన్షన్ లేదు. మనం శ్రీశైలమో ఇంకెక్కడికో వెళ్ళనవసరం లేదు. నీకు ఇబ్బంది అవుతుంది కదా. ఇక్కడే ఈ కాటేజ్లోనే చేసుకుందాం. పంతుల్ని మాట్లాడాను అన్నాడు ఫాల్. కానీ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మా సాంప్రదాయంలో తాళి కట్టించుకోరు ఫాల్ అంటుంది. అబ్బా, సాంప్రదాయం ఎలా వచ్చింది? ఇప్పటి వాళ్ళు అప్పటి వాళ్ళలాగా విచ్చలవిడిగా తిరిగేవాళ్ళు కాదు.
కన్యల్ని పెళ్లి చేసుకునేవారు. ఇప్పుడు మాత్రం నువ్వు కన్యవా?
నీ కడుపులో బిడ్డ నాది కాదు కదా. కాబట్టి మనం ఏ తప్పు చేయలేదు. ఆ మాటకొస్తే ఇక అబార్షన్ చేయించి పెళ్లి చేసుకోవాలా ఏంటి అంటూ నవ్వాడు. భయపడిపోయింది. నో ఫాల్, నాకెట్టి పరిస్థితుల్లో నా బేబీ కావాలి అంటూ గట్టిగా అరిచింది. అబ్బా, నేనేమైనా వద్దన్నానా? రేపు మార్నింగ్ తలస్నానం చేసి ఈ చీర కట్టుకో. పక్కన హాల్ ఉంది చూసావా? అందులో చిన్నగా మండపం సెట్ వేయిస్తున్నాను. మీ సాంప్రదాయంలోనే తాళి కడతాను. అందులోనే మన పెళ్ళి. మన పెళ్ళికి ఎవరూ లేరు, మనమే అంటూ నవ్వాడు. ఇక తన వల్ల కావడం లేదు ఈ నటన. ఒక్కసారి చెప్పి చూడాల్సిందే, చూద్దాం ఎలా రియాక్ట్ అవుతాడో అనుకుంటూ మరి నా మెడలో తాళి ఉందిగా ఫాల్ అడుగుతుంది పప్పి. అది కట్టే టైంకి తీసేయి అన్నాడు చాలా తేలిగ్గా ఫాల్. ఎలా తీస్తాను ఫాల్, నేను ఇంకొకరి భార్యను కదా భయపడుతూ అడిగింది. అంతే, పప్పి గొంతు పట్టేసుకున్నాడు రెండు చేతుల్లో గట్టిగా. సడన్ షాక్తో భయపడిపోయింది. చాలా పెయిన్గా ఉండడంతో కళ్ళల్లోకి వాటర్ వచ్చేసాయి పప్పికి.
పాల్ కళ్ళు కోపంగా ఎరుపెక్కాయి. మరొకసారి ఆ మాట మాట్లాడకు. మాట్లాడావంటే నిన్ను చంపి నేను చస్తాను అన్నాడు. అంతలోనే పప్పి పరిస్థితి చూసి వెంటనే వదిలేసి, Puppy, Puppy, I'm really sorry Puppy, sorry, నీ హెల్త్ బాలేదు కదా, అది కోపంతో అలా చేశాను అంటుండగా తను ఆయాసపడుతూ దగ్గుతూ ఉంది. సారీ సారీరా అంటూనే పక్కనే ఉన్న వాటర్ తీసుకొని తాగించాడు. వాటర్ తాగింది భయపడుతూ. పాల్ వంక చూసింది. భయపడకు, ఏదో కోపంతో అనేశాను నువ్వు అన్న మాటకు. ఆ రోజు జైగాడు చేసింది గుర్తుకొచ్చింది. అలా గుర్తుకొచ్చినప్పుడల్లా నా రక్తం మరుగుతుంది. ఆ రోజు నేను కట్టాల్సిన తాళిని వాడు కట్టాడు. రేపు వాడు కట్టిన తాళిని నా చేత్తో తీసి పడేసి నా తాళి కడతాను. నేనిప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను తెలుసా? నిన్ను కూడా జీవితాంతం హ్యాపీగా చూసుకుంటాను అంటూ పప్పీ ఫేస్ని రెండు చేతుల్లోకి తీసుకొని చెప్పాడు. తను భయపడుతూనే ఉంది. కళ్ళల్లోకి వాటర్ వచ్చేశాయి. కళ్ళు తుడిచి భయపడకు, మరోసారి నీతో ర్యాష్గా ప్రవర్తించను, ఓకేనా అంటూ పప్పీ ఫోర్ హెడ్ పైన కిస్ చేశాడు పాల్. అంది. అంతకంటే రెచ్చగొట్టలేకపోయింది పప్పి. ఏదైనా అంటే మళ్ళీ తన బేబీని ఏమైనా చేస్తాడేమో అనే భయం. అతను హగ్ చేసుకోగానే భుజంపై తలపెట్టి కళ్ళు మూసుకుంది పప్పి. తమకు వచ్చిన మెసేజ్ల గురించి పోలీసులకు షేర్ చేసి వెంటనే ఆమెకి కాల్ చేస్తుంది ఉషా అండ్ శ్రీనివాస్. తను సాగర్కి వెళ్ళే రోడ్లో పబ్లిక్ టాయిలెట్లో కలిశానని, ఆ అమ్మాయి ఎవరి కోసమో ఎదురు చూస్తూ ఉంది. నేను వెళ్ళగానే నన్ను ఒక కాల్ చేసుకుంటానని ఫోన్ అడిగింది. నేను ఇచ్చాను అని జరిగిందంతా మొత్తం చెప్తుంది. వెంటనే ఆమెకి ఫోటో షేర్ చేసి ఈ అమ్మాయినేనా చూసింది అని అడిగారు. అవునండి ఈ అమ్మాయే అంటుంది. ఆ తర్వాత వాళ్ళు ఎటు వెళ్ళారు మీరు చూసారా అని పోలీసులు అడుగుతారు. ఏమో సార్, నేను బయటికి వచ్చేసరికి తను వెళ్ళిపోయింది అని చెప్తుంది. మళ్ళీ మొదటికి వచ్చింది. కానీ ఒకటి వాళ్ళు సాగర్కి వెళ్ళారని అర్థమయ్యింది. దాంతో అక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళని, ట్రాఫిక్ సీసీ కంట్రోల్ రూమ్ని అలర్ట్ చేశారు. కనపడలేదు. ఆ సీసీ కెమెరా ఫుటేజ్ అంతా చూసి చెప్తారు. కానీ పాల్ బైక్ నంబర్ మాత్రం కొన్ని సిగ్నల్స్ దగ్గర క్యాచ్ అవ్వడంతో అతను ఎటు వెళ్ళాడో కాస్త ఐడియా వచ్చింది పోలీసులకు.
ఫాల్కి కాల్ వస్తుంది. ఎవరు చేశారు ఈ టైంలో అనుకుంటూ లిఫ్ట్ చేశాడు ఫాల్. ఎక్కడున్నావురా అని వినిపించింది గ్లోరీ వాయిస్. అక్క ఎన్నిసార్లు చెప్పాలి నాకు కాల్ చేయొద్దని. అయినా నా నెంబర్ ఎలా తెలిసింది నీకు? నాది ప్రైవేట్ నెంబర్ కదా, ఎలా కాల్ చేయగలిగావు అడిగాడు ఫాల్. నాకు తెలిసిన వాళ్ళది ఒక యాప్ ఉంది, అందులోంచి చేశానురా అంది. అదెలా సాధ్యం అని అడిగాడు. ఏమో నాకు తెలీదు. నాకు నువ్వు ఎలా ఉన్నావు, ఎక్కడ ఉన్నావు, పప్పిని కిడ్నాప్ చేశారంట, నీకు తెలుసా? అది నువ్వేనా తీసుకెళ్ళింది ఏంటి అని అడుగుతుంది. వాట్, పప్పిని కిడ్నాప్ చేశారా? ఎవరు చేశారు అని అడుగుతాడు ఏమీ తెలియనట్టే. అంటే నువ్వు చేయలేదా? మరి ఎవరు చేశారురా అని అడిగింది. ఏమో నాకేం తెలుసు, నువ్వు మళ్ళీ నాకు కాల్ చేయకు అంటూ కాల్ కట్ చేయబోయాడు. ఒక్క నిమిషం ఫాల్, మళ్ళీ మనం కలుస్తామో లేదో, నాకు ఒంట్లో బాలేదు, జాండీస్ రా, అది కూడా లాస్ట్ స్టేజ్ అని చెప్పారు అనగానే, అక్కా నిజమా, ఏమైంది సడన్గా కంగారు పడుతూ అడిగాడు ఫాల్. ఏమో రా తెలీదు, అందుకే నీతో మాట్లాడాలి అనిపించింది, ఒకసారి నిన్ను చూస్తాను రా నేను అంది. కానీ నేను దూరంగా ఉన్నాను అక్కా అంటాడు ఫాల్. పర్వాలేదు, ఎక్కడ ఉన్నావో చెప్పు, ఒకసారి వచ్చి కలుస్తాను అంటుంది. ఇప్పుడు కాళహస్తి నుంచి లాంగ్ జర్నీ నువ్వు చేయగలవా అడిగాడు. నేను హైదరాబాద్లోనే ఉన్నాన్రా,
ఇక్కడ నాటు వైద్యం చేస్తారంటే వచ్చాను, అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో తెలీదు, అందుకే ఒకసారి కలిసి వెళ్తా అంటుంది గ్లోరీ. ఆల్ రైట్, నేనే వచ్చి కలుస్తాను, అడ్రస్ చెప్పు అన్నాడు. గ్లోరీ అడ్రస్ చెప్పి ఎప్పుడొస్తావని అడిగింది. ఇప్పుడు కాదు, కొంచెం టైం పడుతుంది అంటూ కాల్ కట్ చేశాడు ఫాల్. అయోమయంగా చూసింది గ్లోరీ. కన్నింగా నవ్వుకున్నాడు ముక్తార్. అతని మనుషులు గ్లోరీకి కొంచెం ఫుడ్ పెట్టి అలాగే లాక్ చేసి వెళ్ళిపోయారు. రాత్రంతా భయంతో సరిగ్గా నిద్రపట్టని పప్పి ఎర్లీ మార్నింగ్ లేచి కూర్చుంది. లేచావా? త్వరగా స్నానం చెయ్యి, పంతులు గారు వచ్చే టైం అయింది అన్నాడు ఫాల్. అలాగే అన్నట్టు తలూపింది. ఎందుకు అంత భయపడుతున్నావు? నిన్న ఏదో కోపంతో అలా చేశాను, నేను మళ్ళీ ఎప్పుడూ కోప్పడను, I promise అంటాడు ఫాల్. కళ్ళల్లోకి వాటర్ వచ్చేశాయి పప్పికి. ఏ ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు ఫాల్. నాకు కడుపులో పెయిన్గా ఉంది, హాస్పిటల్కి వెళ్దాం అంటుంది పప్పి. ఎందుకు సడన్గా పెయిన్ వచ్చింది అంటూ కడుపు పైన చెయ్యి వేయబోయాడు ఫాల్. అంతే చెయ్యి అడ్డు పెట్టు తాకనివ్వలేదు.
ప్లీజ్ ఫాల్, నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళు. నాకెందుకో భయంగా ఉంది. నాకు నా బేబీ కావాలి అంటుంది పప్పి. ఎన్నిసార్లు అంటావు బేబీ కావాలి బేబీ కావాలి అని? నేను మాత్రం వద్దన్నానా? తనే ఉండనంటుందేమో, అందుకే పెయిన్ వస్తుంది. పెళ్లి జరిగాక వెళ్దాం అంటాడు కటువుగా. అతనిలో మరో కోణం చూస్తున్న పప్పి, నిజం చెప్పు, నా ఫుడ్లో ఏమన్నా కల్పించావా? కోపంగా అడిగింది పప్పి. చిచి, అలాంటి పాప పనులు నేను చెయ్యను అన్నాడు ఫాల్. సారీ, హాస్పిటల్కి వెళ్ళి వచ్చాక పెళ్లి గురించి మాట్లాడుకుందాం అంది పప్పి. కుదరదు, కావాలంటే తాళి కట్టాక వెళ్దాం, త్వరగా నువ్వు రెడీ అవ్వు అంటూ బయటికి వెళ్ళిపోయాడు ఫాల్. ఫాల్ బయటికి రాగానే డోర్ లాక్ చేసుకుని ఏడుస్తూ కూర్చుంది. తనకి ఎలాంటి పెయిన్ లేదు, కానీ ఫాల్ని చూస్తుంటే భయం వేస్తుంది. ఆ భయం వల్ల తన బేబీకి ఏమైనా అవుతుందేమో అన్న భయం. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంకా ఒకటే దారి, తను డోర్ లాక్ చేసుకునే ఉండాలి. ఇక ఓపెన్ చేయకూడదు. ఓపెన్ చేసామా నెక్స్ట్ తనకి ఫాల్తో పెళ్లి జరుగుతుంది. ఇంతకంటే వేరే ఆప్షన్ లేదు తనకి. బావా, మమ్మ, పప్ప ఎప్పుడు వస్తారో నాకు తెలీదు. నా మెసేజ్లు వాళ్ళకి చేరాయా? నన్ను వెతుక్కుంటూ వాళ్ళు వస్తారా? అన్ని రకాల ఆలోచనలతో టెన్షన్తో ఏడుస్తూ కూర్చుంది పప్పి. కాసేపటికి పంతులు వచ్చారు. మండపం సెటప్ వేసేశారు. ఈ పెళ్లి చాలా రహస్యంగా జరుగుతుంది, ఎవరికి తెలియకూడదు అని వాచ్మెన్కి, కాటేజీ వాళ్ళకి చెప్పి ఉంచాడు ఫాల్. దాంతో చాలా సీక్రెట్గా ఏర్పాట్లు చేస్తున్నారు. పప్పి రెడీ అయ్యావా? డోర్ దగ్గరికి వచ్చి అరిచాడు ఫాల్. నో, నేను రెడీ అవ్వను, నాకు చాలా పెయిన్గా ఉంది, హాస్పిటల్కి తీసుకెళ్ళు అరిచింది పప్పి. తీసుకెళ్తాను రా పప్పి, ఫస్ట్ ముహూర్తం దాటిపోతుంది, తాళి కట్టగానే వెంటనే తీసుకెళ్తాను అన్నాడు ఫాల్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. మరో మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.